నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం వీడియోలో టాపిక్ వచ్చిందంటే NANO DAP గురించి పూర్తి విశ్లేషణ అయితే తెలియజేస్తానండి. వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మనం ఎక్కువ శాతం రైతులు ఈ ఫర్టిలైజర్స్, కాంప్లెక్స్ ఎరువులు విచ్చలవిడిగా వాడడం వల్ల మన భూముల ఆరోగ్యం అనేది చాలా వరకు దెబ్బతింటా ఉంది. భూమిలో కలుషితం అనేది ఎక్కువ శాతం పెరుగుతుంది, భూములు నిస్సారంగా మారుతూ ఉన్నాయి. అదేవిధంగా కర్బన శాతం వరకు చాలా వరకు తగ్గిపోవడం జరుగుతుందన్నమాట మన భూముల్లో చూసుకుంటే కనుక. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు కేంద్ర ప్రభుత్వం అనేది నానో టెక్నాలజీలో నానో యూరియా, నానో DAP అనేది మనకు తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఇవి చాలా బాగా వర్క్ అవుతున్నాయి, చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ శాతం రైతులు మనకు ఈ DAP అనేది ఎక్కువ శాతం వాడుతూ ఉంటారు. అవి విచ్చలవిడిగా రైతుకు అవగాహన లేక మోతాదుకు మించి వేయడం వల్ల చాలా వరకు అవి మొక్క వినియోగించుకోలేక లవణాలుగా మారి చాలా వరకు నిస్సారంగా భూములు మారడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నానో టెక్నాలజీలో మనకి ఎరువులు అయితే తీసుకురావడం అయితే జరిగింది. మన భూముల్లో చాలా వరకు భాస్వరం నిల్వ అనేది ఎక్కువ శాతం ఉన్నాయన్నమాట. అవి ఎక్కువ శాతం ఉండడం వల్ల భూములు చాలా వరకు నిస్సారంగా మారుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఆ DAP అనేది మనకు అడుగున వేసే DAP అనేది మీరు ఖచ్చితంగా ఎరువులను తగ్గించుకొని ఈ పైపట్టుగా ఈ మందులు కనుక స్ప్రే చేసుకుంటే చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మీరు అడుగున వేసే ఎరువుల్లో చూసుకుంటే కనుక ఎకరానికి 2 బస్తాలు వేస్తున్నారని చెప్పి అనుకుంటే కనుక ఒక బస్తా ఆపేసి పైపటికి ఇలాంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల చాలా వరకు మనకు పెట్టుబడి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన భూమి ఆరోగ్యాన్ని కూడా చాలా వరకు కాపాడుకున్న వాళ్ళమైతే అవుతాం అనమాట. పైపాటిగా ఈ నానో DAPని స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క గ్రోత్ మనకు నలుపుగా బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ భాస్వరం కంటెంట్ మనకు నానో టెక్నాలజీ ఉండడం వల్ల మొక్కకు ఎంతవరకు అవసరమో అంతవరకు అందించడానికి చాలా బాగా దోహదపడుతుంది. మొక్క వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందుతుందన్నమాట. ఇవి మనకు మేజర్గా చూసుకుంటే కనుక మొక్క ఎదిగే స్టేజ్లో, గ్రోతింగ్ స్టేజ్లో, దాంతోపాటు పూత దశలో ఈ విధంగా రెండు దఫాలు కనుక వాడుకుంటే కనుక చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఇఫ్కో కంపెనీలో NANO DAP అని చెప్పి ఉంటుంది, గ్రోమర్లో ఉంది. ఇఫ్కోలో చూసుకుంటే కనుక మనకి ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. గ్రోమర్లో వచ్చేదాన్ని చూసుకుంటే కనుక మనకు ఎకరానికి 500 ml వాడుకోవాల్సి అయితే ఉంటుందంటే కొంచెం ఈ పర్సంటేజ్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది దానికి దీనికి చూసుకుంటే కనుక. ఇది ఒక బాటిల్ చూసుకుంటే కనుక 500 ml bottle మనకు ఒక బస్తా ఎరువుతో సమానంగా ఇంకా అధికంగా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక బస్తా ఎరువు వేసిన దానికంటే కూడా చాలా మంచి ఫలితాలు దీని ద్వారా మనం చూసుకోవచ్చు. కాబట్టి పైపాటుగా స్ప్రే చేయడం వల్ల కూడా మనకు మొక్కకు ఎంతవరకు అవసరమో భాస్వరం అంతవరకే అందిస్తుంది. అదేవిధంగా భూమి కూడా కలుషితం అవ్వకున్నట్టుగా చాలా బాగా మనం భూముల్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఈ నానో DAPని యూజ్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు, పూత దశలో కూడా వాడుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ నానో టెక్నాలజీ నుండి ఎరువులను వాడుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకు పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. విచ్చలవిడిగా ఎరువులు వేయడం వల్ల కూడా చాలా వరకు కాంప్లెక్స్ ఎరువులు వేయడం వల్ల కూడా మనకు చాలా వరకు భూములు కలుషితం అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దృష్టిలో పెట్టుకొని ఈ నానో టెక్నాలజీలో వచ్చిన ఎరువులను వాడుకొని మంచి ఫలితాలు తీసుకోవాలని ఆశిస్తున్నాను. తక్కువ ధరలోనే మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు అయితే వీటిని వాడుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే ఫాలో అయితే చేయండి.